తెనాలిలో దళిత యువకులపై దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వామపక్షాలు, దళిత సంఘాలు గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన చేశాయి.
రాజ్యాంగంపై ప్రమాణ స్వీకారం చేసిన వారికి రాజ్యాంగం గురించి తెలుసుకోవాలని సిపిఐ, సిపిఎం జిల్లా కార్యదర్శులు తాటిపాక మధు, టి అరుణ్ అన్నారు. సోమవారం ఉదయం పదకొండు గంటలకు స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద గుంటూరు జిల్లా తెనాలిలో జరిగిన దళిత మైనార్టీ యువకులపై పోలీసులు నడ్రోడ్డుపై దాడి చేయడాన్ని నిరసిస్తూ C P I, C P M, C P I M L, New Democracy, దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా తాటిపాక మధు, అరుణ్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్తో పాటు దళితులపై దాడులు చేశారని, ఒక యువకుడిని హత్య చేసి డోర్ డెలివరీ కూడా చేశారని, దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం జరిగిందని, జగన్ ప్రభుత్వాన్ని ఓడించి చంద్రబాబు ప్రభుత్వానికి ఓట్లు వేసి అధికారం ఇచ్చారని పేర్కొన్నారు. ప్రభుత్వాలు మారినా దళితులకు రక్షణ లేదని ఈ ఘటన ద్వారా మరోసారి రుజువవుతోందని పేర్కొన్నారు. ముగ్గురు యువకులు నిజంగా గంజాయి తాగి తప్పు చేసి ఉంటే దానికి చట్టం ఉందని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలన్నారు. అంతేకాకుండా ఆ చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుని బహిరంగంగా కొట్టడం దుర్మార్గమైనటువంటి చర్యగా పేర్కొన్నారు. ఈ ఘటనను ఖండించాల్సింది పోయి బహిరంగంగా నిస్సిగ్గుగా సమర్థించుకుంటున్నారని ఈ విషయం ఆక్షేపణీయంగా పేర్కొన్నారు. ఎవరైనా నేరం చేస్తే కోర్టుకు అప్పచెప్పాలని, తగిన శిక్ష విధించాలని, దానికి ఒక ప్రొసీజర్ కోడ్ ఉందని, కానీ బహిరంగంగా నడి రోడ్డుపై దళిత యువకులను బూటుకాలతో తొక్కి దారుణంగా కొట్టడం దుర్మార్గం అన్నారు. దళిత సంఘాల నాయకులు కోరుకొండ చిరంజీవి, జంగం సుబ్బారావు, ఎస్ విజయకుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాజ్యాంగాన్ని, చట్టాలను గౌరవించాలన్నారు. మానవ హక్కుల సంఘాలు, సుప్రీంకోర్టు సైతం పోలీస్ స్టేషన్లోనే కొట్టకూడదని చెప్తుంటే వీడి నర్రోడ్డుపై కొట్టడం అంటే రాజ్యాంగాన్ని అపహాసం చేయడమేనన్నారు. న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే తెనాలి ఎస్ఐను, సిఐను సస్పెండ్ చేసి విచారణ చేయాలని, S C S T S C S T atrocity కింద అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కొండపు రాంబాబు, నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి సప్పారమణ, సిపిఎం జిల్లా నాయకులు బి పవన్ పూర్ణిమారాజు, న్యూ డెమోక్రసీ నాయకులు కె సత్యబాబు, వి చిట్టిబాబు, సిపిఐ నాయకులు P Lavanya, K Srinivas, T Nageswararao, P Trimurthulu తదితరులు పాల్గొన్నారు.
ఈ సంఘటన ఎప్పుడు జరిగినా చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపలేదు. నిన్న ఒక సాక్షి ఛానల్లో అమరావతి మహిళల మీద అన్నారని దాన్ని మేము ఖండిస్తున్నాం. ఏ మహిళ జరిగిన తప్పు తప్పే, కానీ దానికి స్పందించిన నువ్వు ఈ రాష్ట్రంలో దళితులు జరిగిన అన్యాయాల మీద నీ నోరు మెదిపోయిందే, నీకు ఇష్టమైన బాధగా ఉందా? ఇమ్మీడియట్లీగా నీకు నిజంగా ఈ దళిత బడుగు బలహీన ప్రేమ చిత్తశుద్ధి ఉంటే, నీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే ఇమీడియట్లీగా ఆ రోజు దోషులు ఎవరున్నారో ఆ సిఐతో పాటుగా కానిస్టేబుల్ అందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళు సస్పెండ్ చేయమని మేము కోరుతున్నాం. విచారణ చేసి దోషిని శిక్షించాలని కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు, వామపక్షాలు, కార్మిక సంఘాలు అందరూ కలిపి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.